వేదికను అలంకరించిన జేఏసీ నాయకులందరూ, జిల్లా నలుమూలల నుంచి విచ్చేసిన ఆర్ఎంపీ సోదరులు సోదరీమణులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఆర్ఎంపీ వ్యవస్థ, ఈ వ్యవస్థకు ఉన్న సమస్య, వీటి మీద మాట్లాడుతూనే ఉన్నాం, మాట్లాడుకుంటానే ఉన్నాం. ఈ వ్యవస్థ ఇప్పుడు వచ్చింది కాదు, స్వతంత్రం ముందు నుంచి ఉంది. ఒక రాష్ట్రంలో ఒక దేశంలో ఉంది కాదు, ప్రపంచమంతా ఉంది. మానవాళి పుట్టాక అవసరార్థం ఈ రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ వ్యవస్థ పుట్టింది. ఆ కాలంలో ఎంబీబీఎస్ లేనప్పుడు నేచురోపతినో ఆయుర్వేదమో ఇంకో వైద్యమో ఇంకో వైద్యమో చేస్తూనే ఉన్నారు కదా. అప్పుడు ఏ డిగ్రీలు ఉన్నాయి, మనుషులు బతికించారు. అలా ఆర్ఎంపీలు లేని ప్రజారోగ్య వ్యవస్థను ఊహించలేము మనం. చరిత్ర చూస్తే స్వతంత్రం వచ్చినప్పుడు మనకి 10% డాక్టర్లు ఉన్నారు కనుక మీలాగా గ్రామాల్లో ప్రజలకు అందుబాటులో ఉండి వైద్యం చేసే వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చారు. 78 దాకా ఇచ్చి మీరందరూ ప్రజలకు వైద్యం చేయండి అని కోరింది ప్రభుత్వం. మరి ఇప్పుడేం మార్పు వచ్చింది? పోనీ ఆ ఎంబీబీఎస్ డాక్టర్లు గ్రామ గ్రామాన కొండ కోణంలో ప్రజలకు అందుబాటులో వచ్చారా? వస్తే ఓకే. మరి రానంత వరకు మరి ప్రజలకు ఇబ్బందులు ఎవరు చూడాలా? ప్రజలు మీ దగ్గరకు వస్తే వైద్యం చేస్తున్నారు కానీ మీరేం చేయగలరు? ఇప్పుడు ప్రజలు రాలేదు, ఆర్ఎంపీలకి చెడ్డ పేరుందని చెప్తున్నారు కొంతమంది. అది నిజమైతే జనం మీ దగ్గరికి ఎందుకు వస్తారు? రారు కదా. ఇప్పుడు ఈ సీసాలో నీళ్లు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి? సగం సగం ఖాళీగా ఉందనే వాళ్ళ చేతులు ఎత్తండి. సగం ఖాళీగా ఉందా? మరి ఉందంటే చేతులు ఎత్తండి, తలకాయ ఊపుతారు. ఓకే, మరి మిగిలిన వాళ్ళు ఏమంటున్నారు?
75.
సగం నిండా ఉందనే వాళ్ళు చేతులు ఎత్తండి. ఈ రెండింటికి ఎత్తడం అంటే ఏంటి అర్థం?
ఏందయ్యా అంటే చూస్తున్నావా, సేఫ్ గేమ్ ఆడుతున్నారు అనమాట. మనకెందుకులే, ఏందో ఊరికినే ప్రశ్న అడగరు కదా, ఏదో ఉంది ఇందులో, గోడ మీద పిల్లిలాగా. అది కరెక్ట్ కాదు. అంటే సగం ఖాళీ ఉంది నిజం, సగం నిండా ఉంది నిజం, అంతేనా?
అంతేనండి, అంతే అంతే.
ఆ?
సగం ఖాళీగా ఉంది, సగం నీళ్ళు ఉన్నాయి.
ఉంది కదా, సగం ఖాళీగా ఉంది, సగం నిండా ఉంది.
అవునండి, అవునండి.
మరి ఏంటి, ఎందుకు అడిగే ప్రశ్న నేను? అయితే సగం ఖాళీగా ఉందనే వాళ్ళంతా నెగటివ్ ఆలోచిస్తున్నట్టు, సగం నిండా ఉందనే వాళ్ళంతా పాజిటివ్గా చూస్తున్నట్టు. అంటే మనం ఎప్పుడు సమాజంలో ఎవరో 10 మంది ఏ వ్యవస్థలోనైనా ఉంటారయ్యా, రాజకీయ వ్యవస్థ కానీ, మీరు కానీ, ఎంబీబీఎస్, సూపర్ స్పెషాలిటీ, ఎవరైనా ఎవరైనా. ఇప్పుడు ఆ ఒకళ్ళో ఇద్దరు చేసే తప్పుల్ని భూతద్దంలో చూపించి వ్యవస్థ మొత్తం తప్పు పడితే ఎట్లా? దానికి నేను వ్యతిరేకం.